అందరికీ నమస్తే. మా పిల్లల స్కూల్లో అయితే సంక్రాంతి సంబరాలు సెలబ్రేట్ చేస్తున్నారు. ఆ ఈవెంట్ కి పిల్లలతో సహా పేరెంట్స్ కూడా ఇన్వైట్ చేశారు. సో నేను మా హస్బెండ్ అయితే వచ్చేసాము.
మాలాగే
అలాగే చాలా మంది పేరెంట్స్ అండ్ గ్రాండ్ పేరెంట్స్ తో సహా అటెండ్ అయ్యారు.
సంక్రాంతి
సంక్రాంతి అనగానే గుర్తొచ్చే భోగి మంటలు, హరిదాసు, మేళతాళాలతో ఉన్న గంగిరెద్దులు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. వాటితో పాటు బొమ్మల కొలువు, హార్స్ రైడింగ్ కూడా ఏర్పాటు చేశారు.
ఇంకొందరు
కొందరైతే ఎద్దుల బండిలో ఎక్కి స్కూల్ మొత్తం రౌండ్లు చుడుతున్నారు.
బట్ ఇవన్నీ వీటన్నింటితో
ఇవన్నీ ఫ్రీగా కాదు, మనీ పే చేయాలి. పాటు ట్రెడిషనల్ డ్రెస్ లో పిల్లల డాన్స్ చాలా బాగా చేశారు.
ఇక్కడ
ఆడపిల్లలే కాదు, ఆడపులులు కూడా ఉన్నాయి. కర్రసాము ఇరగదీసేశారు. వీటన్నింటితో పాటు ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి.
స్వీట్స్, నూడిల్స్, గోబీ ఇలా చాలానే ఉన్నాయి.
ఈ ఈవెంట్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంటుంది. సో మధ్యాహ్నం ఇక్కడే తినేసాము. ఫుడ్ టేస్ట్ నాకు అంతగా నచ్చలేదు, ఏదో తప్పక తినేసాము.
బట్
అక్కడున్న స్టాల్స్ లో నాకు బాగా నచ్చింది ఏంటంటే పానీపూరి. మా బిట్టు అడిగాడు అనేసి ఒకటి తీయించాను. ఒక టేస్ట్ చూసా నేనే, తర్వాత రెండు మూడు తినేసాను ప్లేట్స్, అంత బాగునింది.